నా కోసం ఒక తెలంగాణ నుంచి, ఒక హైదరాబాద్ నుంచి, కర్నూలు నుంచి, అనంతపురం నుంచి, ఇటు పార్వతీపురం నుంచి పద్మశ్రీ అవార్డు పొందిన మన గోపాలరావు అన్నగారు, మరి ఈ పెద్దలు తుర్లపాటి రాధాకృష్ణమూర్తి గారికి ఆ శక్తి ఏమిటో తెలియదు. సైదులు గారు, ఇదిగో వెంపళ్ళపాటి సాయి గారు ఇప్పుడే వచ్చారు. ఏమిటి ఈ ప్రేమ? ఇంతమందిని పేరు పేరున ఎక్కడ నేను ఐడెంటిఫై చేయలేకపోతే వాళ్ళందరూ నన్ను క్షమించాలి. మన బుద్ధాల రామారావు గారు ఆరోగ్యం బాగోపోయినా ఆయన వచ్చారు. దేనికి వచ్చారంటే నా మీద ప్రేమ కాదు, నాటక రంగానికి ఏదో చెయ్యాలి, చేయించాలి అనేటువంటి యొక్క చేయి చేయించుతాడు. అటు గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తాడు, మంత్రివర్యుల దగ్గరికి వెళ్తాడు. ఇంతకుముందు వెళ్ళాడు, కొంచెం ఫండ్స్ పట్టుకొచ్చాడు. అప్పు కూడా లేకుండా, కళా నాటక రంగానికి అప్పు లేకోకుండా రిజైన్ చేసి వెళ్ళిన గోపాలకృష్ణ అనేటువంటి యొక్క ప్రేమ నా మీద అని చెప్పేసి నేను ఇది భావిస్తూ ఉన్నాను. ఇంకా మా పివిఎన్ Krishna గారు ఉన్నాడు, ఒక కార్ఖానా తయారు చేస్తున్నాడు. ఈ సేవలన్నీ మనం ఉపయోగించుకోవాలి. మరి పత్తి ఓబులయ్య గారు కర్నూలు నుంచి, లలిత కళా సమితి అనంతపురం నుంచి, తెనాలి మరి చాలా మంచి చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా కలుపుకుని పేరు పేరున మా మేడూరు నుంచి మా గుళ్ళపల్లి మా బ్రదర్స్, నేను ఆ గుళ్ళపల్లి కుటుంబం నుంచి ఇంత వాళ్ళని అయ్యానని సగౌరవంగా చెప్పుకుంటాను. నేను మా వాళ్ళు వచ్చారు, నా కుటుంబ సభ్యులు వచ్చారు. మా ఇంట్లో మీకు తెలియదు, హార్మోని ప్లే చేస్తూ మా ఇంటి పక్క ముస్లిమ్స్ హైదరాబాద్లో మా సుబ్లి మా మా భాయి సాబ్ అక్కడ బ్రహ్మాండమైనటువంటి బ్యానర్ కట్టాడు. మా ఫ్రెండ్స్, నేను నాలుగున్నర స్థితిలో హార్మోని వాయిస్తూ పాడుతూనే ఉంటాం మా ఇంట్లో. చుట్టూ ముస్లిం కుటుంబాలు, ఒక్కళ్ళు కూడా వచ్చి ఏంటి గోల అని అనలేదమ్మా ఇంతవరకు. మా ఫ్రెండ్స్ సాంబశివారెడ్డి మా వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళందరూ ఉన్నారు. నా ఇంట్లోనే రిహార్సల్ పెడతా. కృష్ణానగర్లో ఆ బిజీ సెంటర్లో ఓ బిల్డింగ్ లేచిపోయేటట్టుగా పాడతాం. కానీ పక్క నుంచి ఎవరు కూడా ఏంటి గోల అని అనకుండా సహకరించారు. ఇంతమంది పెద్దలు వచ్చారు. మా వర్ల రాజా, యార్లగడ్డ వెంకటరావు గారు, వర్ల రామయ్య గారు కూడా వస్తా అన్నారు. మరి మా గౌడ కార్పొరేషన్ chairmen గురుమూర్తి గారు వచ్చి వెళ్ళారు. ఇలాగా ఇంకా ఎంతోమంది వచ్చి వచ్చారు. అందరూ కూడా అందరికీ పేరు పేరున sirassu vanchi నేను namaskaristuu.